ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారా? ఈ జాగ్రత్తలు తీసుకోకపోతే మోసపోతారు. హాయ్ ఫ్రెండ్స్, సొంత ఇల్లు లేక ఒక స్థలం కొనాలి, ఇది చాలామందికి జీవితకాలం కల. కానీ ప్రాపర్టీ కొనుగోలు చిన్న విషయం కాదు. ఒక్కసారి తప్పు జరిగితే లక్షల రూపాయలు కాదు, జీవితాంతం ఇబ్బంది పడతారు. అందుకే ఈ వీడియోలో రెరా సూచనల ప్రకారం ప్రాపర్టీ కొనే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో సింపుల్గా చూద్దాం. ముందుగా యజమాని ఎవరో క్లియర్గా తెలుసుకోండి. ఫ్రెండ్స్, మొదటగా చేయాల్సిన పని ఇది. మీరు కొనాలనుకుంటున్న ప్రాపర్టీ నిజంగా ఎవరి పేరు మీద ఉందో తప్పకుండా చెక్ చేయాలి. దానికి రిజిస్టర్ ఆఫీసులో ఈసీ ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఈసీలో చివరిసారి ఎవరు కొన్నారు, ఎవరు అమ్మారు, బ్యాంక్ లోన్ ఉందా, తాకట్టు ఏమైనా పెట్టారా, అన్నీ క్లియర్గా ఉంటాయి. ఈసీ తీసుకోవటానికి సర్వే నెంబర్, గ్రామం పేరు, సరిహద్దుల వివరాలు కావాలి. రెండు, ఒరిజినల్ డాక్యుమెంట్లు తప్పనిసరిగా చూడండి. అమ్మే వాళ్ళు చూపించే ఫోటో ఫోటో కాపీలను నమ్మొద్దు. ఒరిజినల్ సేల్ డీడ్, అందులో ఉన్న ఫోటో, సంతకాలు, స్టాంపులు అన్నీ చూడండి. ఈసీలో ఉన్న లావాదేవీలు డాక్యుమెంట్లతో మ్యాచ్ అవుతున్నాయా, లింక్ డాక్యుమెంట్లు సరిపోతున్నాయా తప్పకుండా పరిశీలించండి. అగ్రిమెంట్లో తొందరపడకండి, ఇది చాలా ముఖ్యమైన పాయింట్. అగ్రిమెంట్ నుంచి రిజిస్ట్రేషన్ వరకు కనీసం మూడు నెలలు గడువు పెట్టుకోండి. మీ దగ్గర డబ్బున్నా కూడా తొందరపడకండి. అగ్రిమెంట్ సమయంలో మొత్తం ధరలో ఐదు నుంచి పది శాతం కంటే ఎక్కువ ఇవ్వకండి. ఎందుకంటే తర్వాత ఏదైనా సమస్య వస్తే అగ్రిమెంట్ క్యాన్సిల్ చేస్తే డబ్బు తిరిగి రావటం చాలా కష్టం. యజమానితోనే మాట్లాడండి, బ్రోకర్ల మాటలు నమ్మొద్దు. చాలాసార్లు బ్రోకర్లు యజమాని బయటున్నాడు, బిజీగా ఉన్నాడు అని చెప్తారు అని నమ్మొద్దు. కనీసం వీడియో కాల్లో అయినా నిజమైన యజమానితో మాట్లాడుకోండి. ఆయన ఐడి ప్రూఫ్ అడగండి. డాక్యుమెంట్లో ఉన్న పేరు, ఐడి ప్రూఫ్లో ఉన్న పేరు, ఫోటో అన్నీ మ్యాచ్ అవుతున్నాయా లేదా చూడండి. డాక్యుమెంట్స్లో ఉన్న స్థలమే మీరు చూస్తున్నదేనా? ఇది చాలామంది చేసే అతిపెద్ద తప్పు. ఒక చోటున్న స్థలానికి వేరే చోటున్న డాక్యుమెంట్స్ చూపిస్తారు. కాబట్టి అడ్రస్, సర్వే నంబర్, ఇంటి నంబర్ అన్నీ మీరు స్వయంగా చెక్ చేయండి. ఎవరినీ నమ్మొద్దు, అలా అని వదిలేయొద్దు. స్థలాన్ని తప్పనిసరిగా కొలిపించండి. డాక్యుమెంట్లో ఉన్న కొలతలు సరి నేల మీద ఉన్న కొలతలకు సరిపోతున్నాయా? దీనికి నిపుణులతో కొలిపించండి. కొలతల సమయంలో పక్కా స్థలాల యజమానులు కూడా అక్కడ ఉండేలా చూసుకోండి. అలా చేస్తే తర్వాత సరిహద్దు గొడవలు ఉండవు. ప్రాపర్టీ కొనుగోలుకు అవసరమైన ముఖ్యమైన పత్రాలు: ఒరిజినల్ సేల్ డీడ్, కనీసం మూడు తరాల లింక్ డాక్యుమెంట్లు, mother deed, E C, layout approval, survey sketch, property tax receipt, వ్యవసాయ భూమి అయితే ఆర్టీసీ.
కన్వర్షన్ సర్టిఫికేట్ డాక్యుమెంట్ మొదటి పేజీలో కోర్టు స్టాంప్ ఉంటే కేసు ఉన్నట్టు అర్థం. ఈ రకమైన స్థలాలు ఎట్టి పరిస్థితుల్లో కొనొద్దు. ఎస్సీ ఎస్టీలకు ప్రభుత్వం ఉచితంగా ఇచ్చిన స్థలాలు, పేదలకు ఉచితంగా ఇచ్చిన స్థలాలు, ఇలాంటి స్థలాలు ఎంత కాలమైనా తిరిగి ప్రభుత్వానికి వెళ్ళిపోతాయి. రిజిస్ట్రేషన్ చెల్లదు. లోన్ తీసుకునే సమయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. యజమాని లేదా బ్రోకర్ చెప్పిన బ్యాంకులో లోన్ తీసుకోవద్దు. బ్యాంకు లోన్ రిజిస్ట్రేషన్ విలువపై మాత్రమే వస్తుంది, మార్కెట్ విలువపై కాదు. లోన్ కోసం విలువ పెంచి చూపిస్తే రిజిస్ట్రేషన్ ఖర్చు, టాక్స్ అన్నీ పెరిగిపోతాయి. ఇన్సూరెన్స్ ఖర్చులు, ప్రాసెసింగ్ ఫీజులు తప్పకుండా అడిగి తెలుసుకోండి. చివరి కానీ చివరికి కానీ ముఖ్యమైన సూచన, అగ్రిమెంట్ ముందు రోజు, రిజిస్ట్రేషన్ ముందు రోజు కూడా ఈసీ తప్పనిసరిగా తీసుకోండి. అగ్రిమెంట్ తర్వాత వేరే వాళ్ళకు అమ్మి ఉండొచ్చు, లేదా బ్యాంకుకు తాకట్టు పెట్టి ఉండొచ్చు. ఫ్రెండ్స్, ప్రాపర్టీ కొనుగోలు అనేది భావోద్వేగం చేసి భావోద్వేగంతో చేసే నిర్ణయం కాదు, పూర్తిగా డాక్యుమెంట్ల మీద ఆధారపడి ఉండే నిర్ణయం. ఒక్కసారి జాగ్రత్త పడితే జీవితాంతం సేఫ్. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి రియల్ ఎస్టేట్ గైడ్ల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో ముఖ్యమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.